పేరేం పేరే?
భయ ఉపేందర్, భయ ఉపేందర్, మరిపెడ, మరిపెడ.
ఎక్కడ వచ్చినాను? ఎక్కడి నుంచి వచ్చారు? మరి ఇప్పుడు ఏం సంగతి ఇవ్వాల? మరి ఈ మహాధర్నాకు ఎందుకు కారణం ఏంటి రావడం?
గిరిజనుల పైన లగచర్ల జరిగిన సంఘటన, వాళ్ళ రైతుల మీద అక్రమంగా కేసులు పెట్టడం
మంచిగా చేసి మరి లగచర్లలో జరిగింది కరెక్టేనా? లగచర్లలో చేసింది కరెక్టేనా అంటున్నా ప్రభుత్వం ఎట్లా
కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు రైతుల మీద కేసులు పెట్టడం కరెక్ట్ కాదు కదా. వాళ్ళకి భూములు కావాలంటే వాళ్ళు మే తీసుకోవచ్చు, వాళ్ళ ఇష్టమైతే తీసుకోవచ్చు, కానీ బలవంతంగా కేసులు పెట్టి తీసుకోవడం కరెక్ట్ కాదు కదా.
రాష్ట్ర వ్యాప్తంగా పెడుతున్నారు కదా.
ప్రభుత్వం ఐదేళ్ళు ఉంటుంది, పోతుంది, రైతులు పోరు కదా. కాబట్టి అట్లాంటి కార్యక్రమాలు చేయొద్దు ఏ ప్రభుత్వం అయినా, ఈ ప్రభుత్వం కాదు ఏ ప్రభుత్వం అయినా చేయకూడదని మా భావన.
మీరు అనుకుంటున్నారు, రైట్. ఎట్లా అనిపిస్తుంది ఈ వన్ ఇయర్ revanth రెడ్డి పరిపాలన?
ఇక revanth రెడ్డి పరమైన సబ్బండ వర్ణాలకు అదే పరిస్థితి, అని అదే పరిస్థితి ఉన్నది.
అదే పరిస్థితా?
ఏ ఏ జాతిని తీసుకున్నా, ఏ కులాన్ని తీసుకున్నా పథకాలు ఆ తొమ్మిదేళ్ళు పండగ వాతావరణం ఉండే, ఈ పది నెలలు ఎండ ఎండ ఎండిపోయి ఉంటాం
అంతేనా? అప్పుడు మరి అంత మంచిగా నడిచింది తీసుకొచ్చి గవర్నమెంట్ వచ్చాయి జర మంచిగా చేస్తాడేమో అనుకుంటే ఎందుకు చేస్తలేడు మరి?
అనుకున్నాం, అనుకున్నారు జనం కూడా ఏదో లబ్ధి జరుగుతుంది అనుకున్నారులే, కానీ మరింత అధ్వానం ఉంటుందని ఎవరు గ్రహించారు.
ఏ విభాగాల మీద అసంతృప్తి ఉంది ఈ గవర్నమెంట్ మీద మీకు?
ఆల్మోస్ట్ అన్ని విభాగాలు అంతే ఉన్నాయండి, ప్రతి డిపార్ట్మెంట్ అంతే ఉన్నది.
రైతులకు?
రైతులకు లేదు, విద్యార్థులకు లేదు, కనీసానికి మెస్ బిల్లులు ఇచ్చే పరిస్థితి లేదు, హాస్టల్లో బిల్డింగులు కూలిపోతా ఉన్నాయి, వాటిని పట్టుకునే పరిస్థితి లేదు. మా పాప చదువుతుంది సూర్యాపేట, బిల్డింగ్ కూలిపోయే పరిస్థితిలో ఉన్నది. ఈ మిడిల్ అకాడమిక్ ఇయర్లో బయటికి పంపించిండ్రు, కనీసానికి వాళ్ళకి షెల్టర్ చూసే పరిస్థితి కూడా లేదు.
మరి ఒక గొప్ప అవకాశం ఇచ్చింది ప్రజానికము ఇది revanth రెడ్డికి. ఆయన ఏమో మీరు బాగా చేసినా మీరు అంటున్నారు, నేను బాగా చేసినా అని చెప్పేసి విజయోత్సవ పెడతా ఉన్నాడు ఆయన.
ఇప్పుడు పదవులు ఉన్న వాళ్ళు మంచిగా చేసినాం అనుకుంటారు, పబ్లిక్ అనుకోవాలి కదా. పబ్లిక్ అనుకుంటున్నప్పుడే మెజారిటీ అనుకోవట్లేదని నేను అనుకుంటా ఉన్నాను.
పబ్లిక్ అనుకుంటలేరు, అంతేనా? నీ పేరేం పేరే?
నా పేరు బయ్య భిక్షం.
బయటగా బిచ్చి. ఎక్కడి నుంచి వచ్చినావే?
మేము డోర్నకల్ కాన్స్టిట్యున్సీ మరిపెడ నుంచి వచ్చాం.
ఓకే, డోర్నకల్ కాన్స్టిట్యున్సీ. ఎట్లా ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్ పనితీరు?
కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది ఈ పది దినాలు పది నెలలలోనే మేమే కాకుండా జనాలందరూ చూస్తే పరిస్థితి పాపం ఒక్కొక్క పేదోళ్ళ పరిస్థితులు, వాళ్ళు పింఛన్ల టైం కాంచి మొదలు పెడితే నాలుగు వేలన్న కాంచి కనీసం రైతు బంధు అన్నది అంత కరోనా కష్టాలలో కూడా కేసీఆర్ ఎన్ని ఆపదలు ఉన్నా తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. రైతు బంధు వస్తుందని రైతులు ఎంతో ఆశపడితే దాన్ని నిండా ముంచడం జరిగింది. ఈ ఏదున్నా చాలా వరకు రైతు బంధు కానీ రైతు బీమా కానీ కేసీఆర్ గారు అసలు ఇవన్నీ మేనిఫెస్టోలో పెట్టలే ఇస్తామని, అట్లా పెట్టకుండానే మొత్తం ఇచ్చిండు.
అవునవును,
పెట్టినాటిగా కూడా మీకే పరిస్థితి ఏర్పడ్డది.
అంతేనా?
ఏ పరిస్థితులు అర్థం కావట్లేదు. అసలు వద్దనుకుంటే ఊకుంటే పక్కకుంటే మేము చేత కానీ ఇప్పుడు కానీ అనవసరంగా ఎందుకండి ప్రజల్ని మా పెట్టి చేయడం?
అంతే.
చేతనేం చెప్తే అంత అనవసరంగా ఎవరు మీతో కూర్చోరు. ఆయన చేయని ప్రతి ఏ విషయం ఉన్నా కూడా రైతు బంధు అనలే, ఆయన కేసీఆర్ కిట్టు కానీ ఆడవాళ్ళ పింఛన్లు పెంచినాయి కానీ కొన్ని కొన్ని అసలు చెప్పకుండా ఇచ్చినట్టు గొర్రెల గొర్రెల కాంచి అరే అయ్యాన్ని బాగున్నాయి అసలు చెప్పిన ఇస్తే సరిపోద్ది కదా.
అవునవునవును,
అలా కొన్ని అంటే కనీసం రైతులు అయితే మహా ఇబ్బంది కొనరండి. అది ఇప్పటి వరకు ఇట్లా రావడం మాత్రం సరైన విధానం కాదు. రైతుల్ని ఇంత హింస పెడితే ఏ ప్రభుత్వం కూడా ముందుకు పోయిన పరిస్థితి లేదు.
రైట్. ఇప్పుడు లగచర్ల కాడ అట్లా లంబడోళ్ళ భూమి పాపం గుంజుకున్నారు, ఆ రైతులను తీసుకుపోయి జైళ్ళల్లో వేస్తా ఉన్నారు. రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి రాదని గ్యారంటీ ఏమైనా ఉందా?
అయితే వాస్తవంగా రైతుల్ని అంత హింస పెట్టకూడదు. మీరు పోయిన వాళ్ళు పద్ధతి ప్రకారం చూసుకొని దానికి ఏం కావాలో వాళ్ళని పంపించుకొని చేసుకోవాలి. ఏదైనా నువ్వు వాళ్ళు ఏమన్నా వేరే దేశాల నుంచి వచ్చిన క్రిమినల్సా? వాళ్ళని కొట్టి నైట్ నైట్ తీసుకుపోయి అల్లేయాల్సిన అవసరం ఏంది? సరే మాట జారింది, ఎవరు చేసిరా ఏందో తెలుసుకోవాలి, బాధ్యత ఉంటుంది. కానీ ఊర్లో ఊర్లోనే అయితే దొంగతనం చేయరు కదా, ఊర్లో ఊర్లో అయితే మోసం చేయరు కదా. ఎవడో వాడు తాగబోతాడు రాయేసి అనుకో పట్టుకోసేయి అంటే వాళ్ళ రైతులకు బాధలేంది అనవసరంగా అంటారా వాళ్ళు?
అవును అవును,
ఈ అనవసరమైన విషయాలు ఇవన్నీ తీసుకొచ్చి ఏదో దాన్ని తీసుకొచ్చి ఇది చేసుకోవడం. కానీ ఎన్ని చేసినా కూడా ఖచ్చితంగా telangana గవర్నమెంట్ వస్తుంది. ఇక ఈయన ఎప్పుడు దిగుతున్నా చూస్తున్నారు జనాలు, అది ముఖ్యమైన కారణం.
అంతేనా? ఏం పేరు అన్న మీ పేరు?
మైపాల్ రెడ్డి అన్న.
మైపాల్ రెడ్డి గారు. ఏంది పరిస్థితి అన్న మరి?
అన్న
మొత్తానికి మానుకోట మళ్ళొకసారి కదిలింది.
అవునన్నా, పది నెలలకు వ్యతిరేకత వచ్చిందన్న.
అంతేనా?
అంతా దోపిడీ రాజ్యమేనన్న.
ఎందుకట్లా?
అదే అన్న, ఏమున్నది చూస్తూనే ఉన్నారు, అందరు చూస్తూనే ఉన్నారు, మీరు జరిగే సంఘటనలు చూస్తూనే ఉన్నారు.
అంతే.
అంతేనా? అంతేనా?
మరి ఎందుకు ఇట్లా వన్ ఇయర్ లకి ఇంత వ్యతిరేకత ఎందుకు వచ్చినట్టే?
పరిపాలన అట్లుందన్న.
ఏమైంది ఆయనకు మంచి అవకాశం వచ్చింది.
పనులేం లేవు, మాటలే ఉన్నాయి. పనులు లేవు, మాటలే ఉన్నాయి.
అంతేనా?
ఆ మాటలతో ప్రభుత్వం తెచ్చుకుండు, ప్రజలను మోసం చేసిండు. ఒక్కరికన్నా ఏదైనా చేసిండు అన్న ఒక పథకం లేదు. కేసీఆర్ చెప్పిన పథకాలే ఇచ్చిండు. రుణమాఫీ పూర్తిగా చేయలేదు. రైతు బంధు ఇంతవరకు ఇవ్వలేదు. వేస్తే రెండు మూడు పంటలు అయిపోయినాయి, ఇంతవరకు రాలేదు. ఇక రాకుంటే ఏం చేస్తారన్న?
అంతేనా?
అంతే కదా.
ఇప్పుడు ఒక గొప్ప అవకాశం దొరికింది రేవంత్ రెడ్డికి, మరి చేసుకోవాలి కదా అన్ని, ఇట్లా ఎందుకు చేస్తున్నట్టు మరి?
ఇక ఏం చేసుకుంటాడు అన్న, అయిపోయి డబ్బులు కావాలి వాళ్ళకు. డబ్బులతో ఢిల్లీకి అక్కడ డబ్బులు పెట్టి తెచ్చుకుండు, అంత మాత్రం దోచుకోవాలి కదా.
ఎక్కడికి డబ్బులు ఇళ్ళకి కావాలా ఢిల్లీకి కావాలా? అంటే కొనసాగితే ఎట్లా రాష్ట్రం పరిస్థితి?
ఆగం చేయడానికి అన్న, ఆగం చేయడానికి తీసుకుపోయి దొంగల చేతిలో పెట్టిర్రు. ఏదో చేస్తారు, ఏదో మార్పు రావాలని చేస్తే మార్పు పెద్దగానే మార్పు వచ్చిందన్న.
అంతేనా? చాలా పెద్దగా వచ్చిందా? ఢిల్లీ దాకా వచ్చినట్టుందిగా. అంతేనా? సరే, ఇప్పుడు రైతుల పరిస్థితి ఏంది ఇప్పుడు కరెక్ట్ సిచ్యువేషన్?
రైతులన్న గో గోస్ అన్న ఐదు వందలు బోనస్ అన్న ఐదు వందలు లేదు. ఇదివరకు ఇరవై నాలుగు కరెంట్ కరెంట్ వచ్చాయి, ఆ కరెంటు సరిగ్గా లేదు. మా మా రైతు మద్దతు ధర లేదు. చాలా ఇబ్బంది పడుతున్నారు, గోసలు పడుతున్నారు రైతులు.
రైతులు ఇబ్బంది పడతారు.
అవునా?
రైట్. నీ పేరే పేరే
అన్న నా పేరు నరేష్ అన్న.
నరేష్, నువ్వెక్కడి నుంచి వచ్చినావు?
అన్న నాది మట్టెవాడ అన్న.
మట్టెవాడ. ఏంది పరిస్థితి మరి? మనం మానుకోట మళ్ళీసారి కదిలింది.
మానుకోట రెండు వేల ఎనిమిది రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో telangana ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు ఇక్కడ మైబాద్లోన చాలా అల్లర్లు జరిగినాయి. ఆ రోజు ఆంధ్ర వలసదారులు వచ్చి ఇక్కడ మన రాజ్యం మీద దోపిడీలు స్టార్ట్ చేసిర్రు. ఆ రోజు కూడా telangana ఉద్యమం చేయబట్టి ఆ రోజు ఎంత ఈ telangana లో ఈ mahabubabad చాలా కీలకంగా మారింది. ఆ రోజు మారినప్పుడు మన స్వరాష్ట్రం మనం సాధించుకున్నాం.
అవును.
మన స్వరాష్ట్రంలో మనం పాలించుకున్నప్పుడు కేసీఆర్ మేనిఫెస్టోలో కూడా రైతు బంధు అనే అంశం తేకుండానే రైతులకు రైతు బంధు, దళితులకు దళిత బంధు, మనకు ఎవరైనా చనిపోతే వాళ్ళకు ఐదు లక్షలు ఎల్ఐసి పాలసీ వాళ్ళే ప్రభుత్వం కట్టుకొని వాళ్ళకు వాళ్ళ ఫ్యామిలీకి ఆదుకున్నాడు ఐదు లక్షలు ఇచ్చి.
అవునన్నా, ఇప్పుడు ఇన్ని చేసిండు, ఈసారి గవర్నమెంట్ మారింది. ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత ఈ లంబాడి బిడ్డల మీద భూములు లాక్కునే పరిస్థితి వచ్చింది, వాళ్ళని తీసుకుపోయి జైలు వేస్తారు. దీన్ని ఎట్లా చూడాలంటున్నారు?
అన్న విషయం ఏంటిదంటే మా లంబాడి బిడ్డలు కూడా కొంతమంది ఈ రాజకీయ నాయకుల్లో కూడా కొంతమంది అమ్ముడు పోవడం వల్ల మాకు మా కుల సంఘాల నాయకులు కూడా కొంతమంది ఈ రాజకీయ నాయకులకు అమ్ముడు పోవడం వల్ల అనేదే దానికి ముఖ్య కారణం అన్న. మా ఇప్పుడు ఎక్కడో లగచర్లలో జరుగుతుంది మాకేం సంబంధం అనుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు మా గిరిజన బిడ్డలల్లో.
ఉన్నారు. అవును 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 అవును
విషయం ఏంటిదంటే ఇప్పుడు ఎక్కడో జరిగింది అనుకుండా మొత్తం మా గిరిజనుల బిడ్డలే అని చెప్పేసి రాష్ట్రం అంతా ఉద్యమం చేయబడ చేస్తే ఇప్పటికి మా బిడ్డలకి పరిస్థితి రాకపోవు,
అవును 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 వాస్తవం.
ఇది రాకపోవు. కానీ మా బిడ్డలు వాళ్ళు మాకెందుకులే, వాడు ఎక్కడో జరిగి లగచర్లలో జరిగింది కదా, ఈ మైబాదులు ఎందుకు, ఈ డోర్నకల్లో ఎందుకు, ఈ వరంగల్లో ఎందుకు అనే అంశం మీద వీళ్ళు సైడ్లో ఉండడం వల్లనే మా బిడ్డల మీద ఇట్లాంటి ఆఘాత్యాలు జరుగుతాం స్టార్ట్ చేసారు.
రైట్, ఎప్పుడైనా కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఈ దళితుల మీద, కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఈ లంబాడి బిడ్డల మీద దాడులు అనేది సర్వసాధారణమే జరుగుతూ ఉంటాయి.
ఓకే, అవును,
మళ్ళీ ఈసారి కూడా అట్నే వచ్చింది. ఏంది మరి ఇట్నే జరిగితే మరి లంబాడి బిడ్డలు ఊరుకుంటారా?
ఈసారి ఊరుకునే పరిస్థితి లేదన్నా లంబాడి బిడ్డలంతా ఏకమవుతారు. ఈ ప్రభుత్వం మీద తిరగబడే రోజులు కూడా దగ్గరకు వచ్చినాయి అన్న.